Hello friends, welcome to my channel R S vlogs. ఈరోజు మన ఛానల్లో మీ అందరి కోసం మా ఊరి రామాలయాన్ని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. సో ఇది ఒక న్యాచురల్ వ్లాగ్, ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. జస్ట్ మా ఊర్లో ఉన్నటువంటి ఆలయాన్ని ఏ విధంగా ఉంటుంది, మేము ఏ విధంగా రాముల వారి కళ్యాణాన్ని జరుపుకున్నాము, ప్రతి సంవత్సరం ఎలా జరుపుకుంటాము, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీరు చూడొచ్చు. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా మా ఊర్లో ఉన్నటువంటి రామాలయం. మొత్తం మా ఊర్లో ఒక అరవై ఇల్లులు ఉంటే అక్కడ ఉన్నటువంటి ఒకే ఒక ఆలయం, ఇంకెటువంటి ఆలయం కూడా మా ఊర్లో లేదు. ఓన్లీ రామాలయం మాత్రమే ఉంది. సో అందుకే ప్రతి సంవత్సరం శ్రీరామనవమి చాలా గ్రాండ్గా ఒక పెద్ద పండుగలాగా జరుపుకుంటాము. ఇప్పుడేంటి శ్రీరామనవమి అని అనుకుంటున్నారా? జనరల్గా మనం ఏప్రిల్లో శ్రీరామనవమి జరుపుకుంటాము నవమి రోజున. కొన్ని చోట్ల ఏంటంటే మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిదో రోజు ఏ విధంగా అయితే స్వామివారి కళ్యాణం చేసుకుంటారో అదేవిధంగా మా ఊర్లో కూడా కొన్ని రోజులు లేట్గా అనేది జరుపుకుంటాము. ఎందుకో ఫస్ట్ నుంచి కూడా ఈ విధంగా కంటిన్యూ చేస్తూ ఉన్నాము. అదే రోజు కానీ ఐదు రోజు కానీ అలా జరుపుకోవడం అనేది ఎప్పుడు జరగలేదు. సో ఈ ఆలయం అయితే మా ఊర్లో ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఉంది. సో ఇదే అన్నమాట చిన్న ఆలయము, చాలా బాగా జరుపుకుంటామైతే. ఇదంతా కూడా కళ్యాణం జరగబోయే ముందు రోజు వ్లాగ్ అన్నమాట. సో ఆలయం అంతా కూడా క్లీన్ చేసుకుంటూ, ఎవరూ వచ్చి క్లీన్ చేయరు, అక్కడ ఉండేటువంటి మేమంతా పిల్లలు అందరూ కలిసి చేసుకుంటాము. ఊర్లో ఉండే ప్రతి ఒక్కరూ ఎక్కడ జాబ్స్ చేస్తున్నా ఎక్కడ ఉన్నా కూడా ఇలా ఒక శ్రీరామనవమికి, వినాయక చవితికి ఈ విధంగా ఒక పండగ వచ్చిందంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ అటెండ్ అయ్యి అందరూ కలిసి చేసుకునేటువంటి పండుగ అన్నమాట. అందుకే శ్రీరామనవమి మాకు చాలా స్పెషల్. అలాగే ఈ వీడియోని కూడా మీ అందరితో మేము ఎలా జరుపుకున్నామో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేస్తున్నాను. మీకు ఏ విధంగా అనిపించిందో, అలాగే మీ ఊర్లో కూడా మీరు ఇలా కలిసి ఏదైనా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటారా, ఏది చేసుకుంటారా అనేది నాతో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా టెంపుల్ మీకు నచ్చిందా లేదా అనేది కూడా తప్పకుండా షేర్ చేసుకోండి నాతో. సో ఇదంతా కూడా టెంపుల్ మొత్తం అంతా క్లీన్ చేసేసి మొత్తం రంగులు కూడా ముందు రోజు వేసేసాము. అలాగే బయట వచ్చి తోరణాలు, మనం మామూలుగా ఎలా అయితే కళ్యాణం అనేది జరుపుకుంటామో మామిడి తోరణాలు అన్నీ కట్టి అదేవిధంగా స్వామివారి కళ్యాణం కూడా మనం జరుపుకుంటాము. సో అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పని షేర్ చేసుకుంటూ అందరం కలుసుకుని ఇలా స్వామివారి కళ్యాణం అయితే మేము జరుపుకుంటాము. సో మామిడి తోరణాలంతా కట్టేసి ఆలయం అంతా కూడా క్లీన్ చేసేసాము. చిన్న టెంపుల్ కానీ చాలా పురాతనమైనది, థర్టీ ఇయర్స్ నుంచి వస్తుందన్నమాట ఈ టెంపుల్. అలాగే థర్టీ ఇయర్స్ నుంచి కూడా మేము ఈ కళ్యాణాన్ని ఇలాగే జరుపుకుంటూ ఉంటాము. ప్రతి ఊరిలో కూడా రామాలయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. రామాలయం లేని ఊరంటూ ఏది ఉండదు. సో ఎందుకంటే రామాలయము, రాముడు గురించి ప్రతి ఒక్కరూ మనమే కాదు మన తర్వాత జనరేషన్స్ కూడా తెలుసుకోవాలి కాబట్టి ప్రతి ఊరిలో దానికోసమే రాముడి గురించి పెడతారు.
సో రాముడు ఒక మంచి పుత్రునిగా, ఒక మంచి భర్తగా అన్ని విధాలా కూడా ప్రతి ఒక్కటి మనం రాముడి నుంచి నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ నిజ జీవితంలో ఏ విధంగా మెలగాలి, ఏ విధంగా నడుచుకోవాలి అనే దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ శ్రీరాముల వారు అని మనం చెప్పొచ్చు. సో తండ్రి మాటను గౌరవించడం, సోదరులతో ఎలా ఉండాలి అనేది మెలగడం, అలాగే భార్యను ఎలా చూసుకోవాలి అనే విషయాన్ని కానీ, చట్టబద్ధంగా ధర్మబద్ధంగా ఏ విధంగా ఉండాలి, ఒక రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలించాలి, ఇవన్నీ కూడా రాముడి దగ్గర నుంచి మనం తెలుసుకోవచ్చు. అలానే రామాయణం గురించి మనకి ఇప్పుడున్న పిల్లలకి కానీ మనం తెలుసుకోవడం కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లో చాలా మర్చిపోయాం. సో ప్రతి సంవత్సరం ఇలాంటి పండుగలు వచ్చినప్పుడైనా మనము ఒక్కసారి మళ్ళీ అన్నీ గుర్తు తెచ్చుకొని ఆ విధంగా నడుచుకోవాలి అని చెప్పడమే ఇలాంటి ఫెస్టివల్స్ యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఇవన్నీ కూడా గుడి పైన ఉన్నటువంటి విగ్రహాలు. ఈ గుడి పైన ఉన్నటువంటి విగ్రహాలకే కాకుండా మొత్తానికి కూడా మేమే స్వయంగా రంగులు వేసుకొని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి వచ్చిన పనులతో పంచుకుంటూ అందరం కలిసి జరుపుకున్నటువంటి పండుగ ఇది. సో టెంపుల్ పైన ఇలాగా అమ్మవారు, స్వామివారు, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి. పైన జై శ్రీరామ్ అని ఉంటుంది. సో టెంపుల్ పైన చిన్న గోపురం లాగా ఈ విగ్రహాలు అయితే ఉంటాయి. చాలా అందంగా ఉంటాయి విగ్రహాలు. అండ్ లైటింగ్ అంతా కూడా వేసి అలంకరించేసాము, ఆలయాన్ని అయితే రెడీ చేసేసాము. సో ఇప్పుడు నైట్ టైము వ్యూ ఎలా ఉంటుంది లైటింగ్ అంతా వేసిన తర్వాత అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో చూడండి, లైటింగ్ అంతా కూడా ఆన్ చేసాము. చాలా బాగా అనిపిస్తుంది కదా, కలకలలాడిపోతూ ఉంటుంది. మీరు అక్కడుండి చూస్తే ఇంకా బాగుంటుంది. అంతేకాకుండా మనం ఏదైనా ఒక చిన్న పని చేసామంటే దాన్ని చూసుకుని మురిసిపోతూ ఉంటాము. సో ఇంత పెద్ద ఆలయాన్ని ప్రతి సంవత్సరం ఒకసారి జరుపుకునే పండుగని దగ్గరుండి మనమే అలంకరించుకొని మనమే ఈ విధంగా చేసుకొని అందరూ కలిసి చేసుకుంటుంటే ఆ హ్యాపీనెస్ అసలు మాటల్లో చెప్పలేం కదా. అట్ the same time ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎక్కడెక్కడో జాబ్స్ చేస్తూ ఉంటాము. సో ప్రతి ఒక్కరు కూడా మా ఊర్లో ఈ ఫెస్టివల్కి కంపల్సరీ ఎంత బిజీగా ఉన్నా సరే అటెండ్ అవుతారు. సో అది ఒక హ్యాపీనెస్ అందరినీ కలుసుకోవడానికి. సో ఇప్పుడైతే లోపల విగ్రహాలన్నింటినీ కూడా పటాల్ని అలంకరించేసి పూలు అన్నీ పెట్టి దేవుడిని అయితే దీపాలతో అలంకరించేసి దీపారాధన కూడా చేసేసాము పూజ అంతా. సో అదంతా కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. మా ఆలయంలో ఏంటంటే రాతి విగ్రహాలే ఉంటాయి. సో అప్పట్లో పూర్వకాలంలో మనం రాళ్ళనే పూజిస్తూ ఉండేవాళ్ళం కాబట్టి అది అలాగే మేము కొనసాగిస్తూ ఉన్నాము. ఎటువంటి విగ్రహాలను అయితే పెట్టుకోలేదు. అప్పుడు ఎలా ముప్పై ఏళ్ళ క్రితం ఎలా ఉనిందో అదేవిధంగా ఇప్పుడు కూడా మా ఆలయాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాము. నార్మల్గా ఉత్సవ విగ్రహాలు వేరే ఉంటాయి అండ్ కళ్యాణానికి ఉపయోగించే విగ్రహాలు అయితే అవే అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా. సో ఇదంతా మరుసటి రోజు జరిగినటువంటి కళ్యాణం వీడియో. సో ఆల్రెడీ మన ఛానల్లో లైవ్ అనేది నేను పెట్టాను, ఎవరైనా మిస్ అయితే ఇప్పుడు తప్పకుండా చూడండి. సో స్వామివారు, అమ్మవారు, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి అలంకరించేసి ఎంత చక్కగా కూర్చుని ఉన్నారో అనిపిస్తుంది కదా. సో కళ్యాణం అయితే చాలా బాగా అద్భుతంగా జరిగింది. సో కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా అమ్మవారు స్వామివారు చాలా అందంగా అనిపిస్తారు. అలాగే స్వామివారు, పూజారి వారు వాళ్ళ యొక్క చరిత్ర గురించి, అలాగే కళ్యాణం గురించి ఏ విధంగా జరిగింది అని అని చెప్తూ ఉంటే మనము ఆ సమయంలో వింటూ మన కళ్ళకు కట్టినట్లుగా అనిపిస్తుంది. సో ఇక్కడ మా ఊర్లో స్పెషాలిటీ ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా కళ్యాణానికి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు కూర్చొని వాళ్ళ చేతుల మీదుగా కళ్యాణం అనేది జరిపిస్తారు. సో అలా జరిపించిన వాళ్ళకి వాళ్ళు ఏదైతే కోరిక కోరుకొని ఆ కళ్యాణాన్ని తలపెడతారో అది తప్పకుండా నెరవేరుతుంది. సో ఇదే అన్నమాట మా ఊర్లో స్పెషాలిటీ కళ్యాణానికి. సో స్వామివారి రథాన్ని అయితే మొత్తం సిద్ధం చేసేసాము. సో ఇది కూడా మేమే అలంకరించుకుంటాము చిన్నగా పువ్వులతో చక్కగా స్వామివారి అమ్మవారి విగ్రహాలని ప్రతిష్ఠించి. సో ఈ విధంగా పూలతో డెకరేషన్ చేసుకొని పూలమాలలు అంతా అలంకరించుకొని సో మూడు రోజుల పాటు జరుగుతుంది మా ఊర్లో కళ్యాణం అనేది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్వామివారి విగ్రహాలని ఊరేగిస్తాము. చివరి రోజు అమ్మవారి తిరునాళ్ళతో మా యొక్క పండుగ అనేది ముగుస్తుంది. సో అవంతా కూడా మీకు ముందు వీడియోస్లో నేను షేర్ చేసుకుంటాను. సో ఫైనల్గా టెంపుల్ వ్యూ అయితే మొత్తం చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత, కళ్యాణం అయిన తర్వాత మొత్తం ఈ డెకరేషన్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను. సో ఎలా అనిపించిందో నాకు తప్పకుండా అయితే చెప్పండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. సో ఇదేనండి ఇవాల్టి వీడియో, మా ఊర్లో ఉన్నటువంటి చిన్న రామాలయం. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching my video friends. Bye bye.